ఇప్పటి వరకు కూడా ఎటువైపు చూసిన అన్యాయాలు, అక్రమాలు, మానభంగాలు, మర్డర్లు, దొంగతనాలు, దోపిడీలు పెట్టరాగిపోతున్నాయి. మరి ప్రజాస్వామ్యాన్ని కాపాడేటువంటి జర్నలిజం పైన ప్రజాస్వామ్యం చేస్తున్నటువంటి తప్పిదాలను వాటిని ప్రజల మధ్యలకు తీసుకువచ్చి ప్రభుత్వాలకు ప్రజలకు మధ్య సారథిగా చైతన్యం నింపేటువంటి జర్నలిజం పైన నీ యొక్క పెత్తనం ఏమిటి? ఈరోజు నీ వైసీపీ గూండాలు ఈరోజు వేల మంది పోలీసుల సమక్షంలో వేల మంది పోలీసుల సమక్షంలో నిర్దాక్షిణ్యంగా అతని పైన దాడి చేస్తుంటే ఇప్పటి వరకు ఎందుకు ఆ వైసీపీ గూండాలను అరెస్టు చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా ముఖ్యమంత్రి గారిని మేము డిమాండ్ చేస్తున్నాం. అదే ఒకవేళ గతంలో ఒక్కసారి ఇక్కడ అంగళ్ళ దగ్గర ఒక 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 ఘటన జరిగింది. ఏమాత్రం తప్పిదం లేనటువంటి వ్యక్తుల పైన అందరినీ త్రీ not seven కేసులు పెట్టేసి అసలు పోలీసులు కూడా ఈ కేసులో ఉపయోగించుకొని వారిని పాపం వాళ్ళను కూడా ఉద్యోగాలను చేయనీయకుండా వ్యవస్థను నీ చేతుల్లో పెట్టుకొని నిర్వీర్యం చేసి తద్వారా అందరినీ కూడా జైలుకు పంపించినావే. అంగళ్ళలో జరిగినటువంటి యొక్క కార్యక్రమం ఈ చట్టానికి చుట్టమా, లేకపోతే రాప్తాడులో జరిగినటువంటి వైసీపీ అల్లరి మూకలను ఈ రోజు సోషల్ మీడియాలో ప్రపంచవ్యాప్తంగా తెలియజేస్తుంటే ఎందుకు ఆ వైసీపీ గూండాలను మీరు ఎందుకు కాపాడుకునేటువంటి ప్రయత్నం చేస్తున్నారు? ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వం గట్టిగా దీనికి సమాధానం చెప్పాలి. మేము చెప్తున్నాం, ఇప్పటికైనా కానీ జర్నలిజం పైన జరుగుతున్న దాడులు, ఎస్సీ ఎస్టీ బీసీ బహుజన ప్రజాస్వామ్య పీడిత ధనిక పేద వర్గాల పైన జరుగుతున్న దాడులు రాష్ట్ర ప్రభుత్వమే తప్పకుండా బాధ్యత వహించాలి. ఈరోజు చూడు, మొన్నటికి మొన్న మాస్క్ అడిగిన పాపాన డాక్టర్ సుధాకర్ గారిని దారుణంగా చంపివేశారు, అచ్చెన్నను చంపివేశారు, దళిత డ్రైవర్ను చంపి పోస్ట్ డోర్ డెలివరీ చేసినారు. అంటే ఈ ప్రజాస్వామ్యం ఏ విధంగా ఎవరి చేతుల్లో, ఎవరి చెప్పు చేతుల్లో ఉందో ఒక్కసారి ఆలోచన చేసుకోవాలి. దుర్యోధనుడిలాగా అహంకార పూరితమైనటువంటి విధానాన్ని why not one.